నీతో నేను నాతో ఆమె పార్ట్ ఎయిటీ ఫైవ్. నిధిని విజ్జుని చూసిన భువిజ అయితే పిచ్చిగా నవ్వుకుంటుంది. అప్పటి వరకు నిధి ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్నదల్లా ఆద్యను చూడగానే బిక్క ముఖం వేసింది. విజ్జు బిక్క మొహంలో ఉన్నవాడల్లా ఆద్యని చూడగానే ఏదో ట్రాన్స్లో ఆమెను ఒక అద్భుతాన్ని చూసినట్టు చూస్తున్నాడు. విజ్జు కారుస్తున్న సొంగకి నిధి ఉడికిపోతుంది. భువిజ నవ్వలేక పొట్ట పట్టుకొని కూర్చోలేక అటూ ఇటూ తిరుగుతుంది. ఇంతలో ఆద్య వీళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి హాయ్ విజయ్ గారు, I am ఆద్య అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. విజ్జు ట్రాన్స్లో తన చెయ్యి ఇచ్చేశాడు. నిధి ముఖం మాడిపోయింది. భువి ఇక నవ్వితే బాగుండదు అని ఆద్య కేసి చూస్తే ఆద్య, మేడం మీరు ఒక్కరే ఉన్నారు, సారేరి అని అడిగింది. భువి చిరునవ్వుతో ఫ్రెండ్స్ ఉన్నారని ఆగాను అన్నది. ఆద్య, ఓకే మేడం, విజయ్ గారితో పర్సనల్గా మాట్లాడాలి, మేము వేరే టేబుల్ బుక్ చేసుకున్నాము, సారీ మేడం ఏమనుకోకండి అన్నది. భువి నవ్వుతూ ఓకే క్యారియాన్ అనగానే విజ్జు చెయ్యి పట్టుకుంది. ఆటోమేటిక్గా విజ్జు లేచాడు. నిధి నోరు అలానే తెరిచి వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఆద్య విజ్జుని పర్సనల్గా ఉన్న టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. నిధి ఏడుపు ముఖంతో భువిని చూస్తుంటే భువి, అక్క చీర చూసి పోయేవాడు నీకు అవసరమా? మనసు చూసి నీకోసం వస్తే నీవాడు, దానికే ఇంత బాధపడతావా అన్నది. నిధి, అది కాదు భువి, అలా అందాలు ఆరబోస్తే ఏ మగవాడు ఆగుతాడు అన్నది. భువిజ, మగవాడు అందాన్ని చూసి ఆగడేమో కానీ మనసును చూసి జీవితాంతం ఉంటాడు. నువ్వేమి టెన్షన్ పడకు, అది మగవాడి బుద్ధి అంతే. విజ్జు ఏం టెంప్ట్ అయిపోయి ఆమెతో పెళ్ళి ఓకే అయితే చెప్పడు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ వాడి మనసు తెలుసు కాబట్టి. నాకంటే నీకు కూడా వాడేంటో తెలుసు కదా అన్నది. నిధి బాధగా, ఏమో భువి, వాడు నన్ను మంచిగా రెడీ అవ్వు అన్నా కానీ ఏదైనా అకేషన్ అయితేనే ఆ తతంగం అనుకుంటాను, వాడితో అంత చనువుగా కూడా నేను ఎప్పుడూ ఉండలేదు అని బాధగా అంటుంటే భువి, అక్క ఆద్యకి ఈరోజు ఒక అకేషనే కదా, ఆమె జీవిత భాగస్వామిని కలుసుకోవటానికి అని ఎవరైనా అలానే రెడీ అవుతారు, ఆద్యను కూడా మనం తప్పు పట్టకూడదు అన్నది. భువిజ నిధి ఇక్కడ మాట్లాడుకుంటుంటే ఆద్య విజ్జుని తీసుకుని సపరేట్ టేబుల్ దగ్గరికి వెళ్ళి, ఇదే నేను బుక్ చేశాను, మనకి ప్రశాంతంగా మాట్లాడుకోవటానికి ఉంటుంది అని కూర్చోండి విజయ్ గారు అంటే విజ్జు కూర్చున్నాడు.
ఆద్య, ఆంటీ అంకుల్ మీకంతా చెప్పే ఉంటారు. ఆరు నెలల క్రితం నేను ఆంటీని గుడిలో కలిశాను. ఆ రోజు నుంచి ఆంటీ నన్ను తన ఇంటి కోడలే అంటుంది. తర్వాత అంకుల్ కూడా అదే అన్నారు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ అంతా అయిపోయింది. ఆ వన్ పర్సెంట్ మనిద్దరం ఓకే అనుకుంటే ఈ వారంలోనే ముహూర్తాలు ఉన్నాయి అన్నారు అని ఆద్య ఆగకుండా మాట్లాడుకుంటూ వెళుతుంది. విజ్జుకు ఆరు నెలల క్రితమే అంటే గుండెలో బాంబు పడ్డది. నేనెప్పుడూ అమ్మకి నిధి గురించి చెప్పి ఉండాల్సింది. అనవసరంగా ఇంకొక అమ్మాయికి అమ్మా నాన్న ఇంత ఇంతలా చెప్పారు అంటే అర్థం కాలేదు. కానీ ఈ ప్రాసెస్ ఎప్పటినుంచో నడుస్తుంది అని విజ్జుకి అర్థమైంది. ఆద్య, మీరేం మాట్లాడటం లేదు విజయ్ గారు అన్నది. విజ్జు తన గుండెని సర్దుబాటు చేసుకుని ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక ఏదో మాట్లాడబోతుంటే ఆద్య, నాకైతే మీరు ఫోటోలోనే నచ్చారు. నా నుంచి ఎప్పుడో ఓకే చేశాను. మీరు కూడా నన్ను చూశారు. ఇప్పుడు మీకు నచ్చితే త్వరలోనే మన పెళ్ళి అని అన్నది. విజ్జు, నాకు నచ్చితేనే కదా పెళ్ళి అన్నాడు ధైర్యంగా. ఆద్య, అదేంటి విజయ్ గారు, నేను బాలేనా, మీకు నచ్చలేదా నేను అని బాధగా అన్నది. విజ్జు, మీరు బాగానే ఉన్నారు కానీ అని ఏదో చెప్పబోతుంటే ఆద్య, ఇంకా నాలో నచ్చనివి ఏవైనా ఉంటే మీకోసం నేను మార్చుకుంటాను అన్నది. విజ్జు, మీరేమీ మార్చుకోకుండానే బాగానే ఉన్నారు కానీ నా మనసే నా దగ్గర లేదు. మనసు లేని మనిషితో పెళ్ళి కరెక్ట్ కాదేమో అన్నాడు. ఆద్య ఆశ్చర్యంగా, అదేంటి మీరెవరిని ప్రేమించలేదు, మీ మనసు మీ దగ్గర లేదు అంటే కారణం అన్నది. విజ్జు, సారీ ఆద్య, నేను ప్రేమించలేదు అని ఎవరు చెప్పారు? నేను ప్రేమించిన సంగతి అమ్మా నాన్నకి ఇంకా చెప్పలేదు. అందుకే నీకు హోప్స్ పెంచేశారేమో, నాకు తెలియదు. నేను అని నిధిని చూపిస్తూ తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తను కూడా నన్ను అంతే ప్రాణంగా ప్రేమిస్తుంది. నేను చదువు కంప్లీట్ చేసుకొని వచ్చాక అమ్మా నాన్నకు నిదానంగా చెబుదాము అనుకున్నా. ఇంతలోనే ఇంత జరిగింది అన్నాడు. ఆద్య నిధిని చూస్తూ, తను మీతో పాటు చదువుకోవటానికి వచ్చింది కదా అన్నది. విజ్జు, అవును, మా పరిచయం ఆరు సంవత్సరాలు అవుతుంది. కానీ ప్రేమ చిగురించింది మాత్రం ఒక్క సంవత్సరం క్రితమే. ప్రేమ ఎప్పుడు ఎలా పుడుతుందో తెలియదు. తనపై నాకు జీవితానికి సరిపడ ప్రేమ కలిగింది. ఆ ప్లేస్ నేను నేను ఇంకొకరికి ఇవ్వలేను అన్నాడు. ఆద్య మౌనంగా లేచి, మీరు ఫుడ్ తిని వెళ్ళండి, నేను వెళ్తున్నా అన్నది. విజ్జు, అదేంటి ఆర్డర్ పెట్టి తినకుండా వెళ్ళటం అన్నాడు.
నేను నాకు కాబోయే భర్తతో తినాలి అని వచ్చాను, మీరు ఆ ప్లేస్ లేదన్నారు కదా, నాకు మీతో తినే అర్హత ఉంటే మరొకసారి తింటాను అంటూ గబగబా వెళ్ళిపోయింది. ఆద్య నిధిని చూస్తూ వెళ్ళిపోయింది. భువిజ నవ్వుతూ చూస్తుంటే నిధి సంతోషంగా విజ్జి నో చెప్పాడనుకుంటా, అందుకే అంత కోపంగా వెళుతుంది అన్నది. భువి విజ్జు చెప్పినందుకు కాదు, అసలు యుద్ధం మొదలు పెట్టడానికి వెళ్తుంది అన్నది. నిధి అదేంటి, వాడు నో చెప్పాక ఇంకా ఏంటి యుద్ధం అన్నది. భువి వాడు కోసం నువ్వు వాళ్ళ అమ్మా నాన్నతో పోరాడతావా అని అన్నది. నిధి బేలగా అమ్మ వెళ్ళి మాట్లాడుతుంది కానీ నేనేమి మాట్లాడను భువి అన్నది. భువి వీడి నుంచి కాలేదు కదా, వీడి అమ్మ బాబుల నుంచి వీడిని బెండ్ చేయటానికి నిధి బెండ్ చేయటానికి అని అన్నది భువి. నిధి అంటే అంకుల్ ఆంటీ వీడిని బలవంతం చేస్తారా అని భయంగా బేలగా ముఖం పెట్టి అన్నది. Bhuvija aunty uncle hundred percent బలవంతం చేయటానికి ట్రై చేస్తే ఆద్య పోసే ఆద్యానికి థౌజండ్ బలవంతం చేస్తారు అన్నది. నిధి బిక్క ముఖంతో భువిని చూస్తుంటే విజ్జు వచ్చి వాళ్లతో కూర్చుని ఏమైంది ముఖం అలా పెట్టావు అన్నాడు. నిధి ఏం చెప్పావు అంత కోపంగా వెళ్ళిపోయింది అన్నది. విజ్జు నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాను, తనను కన్విన్స్ చేద్దామన్నా కానీ టక్కున లేచి వెళ్ళిపోయింది అని అన్నాడు. విజ్జు ఎలానే తనతో నో చెప్పిద్దాము అన్నా కానీ టక్కున వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆద్య నిధి గురించి ఇంట్లో చెప్పిద్దనుకో పెద్ద రణరంగం మొదలవుతుంది, నిదానంగా చెబుదాము అని నేను అనుకున్నాను అని విజ్జు బాధగా అంటుంటే విజ్జు తల్లి విజ్జుకి ఫోన్ చేస్తుంది. విజ్జు వణుకుతూ అప్పుడే కబురు వెళ్ళినట్టుంది, అమ్మ ఫోన్ చేస్తుంది అని అన్నాడు. భువిజ ఎత్తమాకు అన్నది. విజ్జు కనుబొమ్మలు ముడిచేస్తూ ఎందుకే అన్నాడు. భువి ఎత్తకురా బేవర్స్ అన్నది. విజ్జు అంత మర్యాదగా చెప్పాక ఎందుకు ఎత్తుతాను అని సెల్లు పక్కన పెట్టాడు. ఇంతలో విజ్జు ఫ్రెండ్ ఫ్రెండ్స్ వచ్చారు. విజ్జు వాళ్ళను చూస్తూ ఏంట్రా ఇటు వచ్చారు, నేనే మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నా కానీ అమ్మ కొంపలో కుంపటి పెట్టింది, కలవలేకపోయా అన్నాడు. వాళ్ళకి భువి మెసేజ్ చేసింది, ఈ రెస్టారెంట్కి దగ్గరలో ఎవరెవరున్నారో అర్జెంటుగా వచ్చేయమన్నది. ఎందుకు రమ్మన్నావు భువి అని అడిగారు విజ్జు ఫ్రెండ్స్. భువి నవ్వుతూ ఫుడ్ ఆర్డర్ చేసి తినకుండా వీడికి కాబోయే పెళ్ళం వెళ్ళిపోయింది, వేస్ట్ ఎందుకు చెయ్యటం అని మిమ్మల్ని పిలిచా అన్నది.
విజ్జు ముఖం కోపంగా పెట్టి, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళని తినడానికి పిలుస్తావా, నీకన్ని జోక్గా ఉన్నావే, ఈ దద్ది మొహం దానికి చెబుతూనే ఉన్నా, వింటేగా నా మాట, వింటే ఇక్కడ దాకా వచ్చేది కాదు అని విజ్జు అంటుంటే ఇంతలో ఫుడ్ వస్తే ఫ్రెండ్స్ తింటూ చాలా బాగుందిరా, నువ్వు కూడా తిను అని అన్నారు. విజ్జు ఏడుపు ముఖం పెట్టుకుని, నిధి ముఖం చూశారా ఎలా ఉందో, ఆ ముఖం చూస్తూ ఇప్పుడు నాకు కడుపులోకి అన్నం పోద్దా అని అన్నాడు. భువి, అన్నం ఎందుకు పోద్దిరా, బీర్లైతే ఇప్పుడు వెంటనే పోతాయేమో ఆ పొట్టలోకి అన్నది. విజ్జు భువిని కోపంగా చూస్తూ, బీర్లు కాదే రెడ్ బాటిల్ ఎత్తి దింపకుండా తాగిన నిధిని చూపిస్తూ దీని ముఖం చూస్తే ఎక్కను కూడా ఎక్కదు ఇప్పుడు అన్నాడు. ఇంతలో విజ్జు తండ్రి కేశవ ఫోన్ చేస్తున్నాడు. విజ్జు ఆ ఫోన్ చూసి గజ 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 వణుకుతూ, భువి డాడ్ ఫోన్ చేస్తున్నాడే అన్నాడు. భువి ఫోన్ని ఫ్రెండ్కి ఇవ్వు అన్నది. విజ్జు ఫోన్ ఫ్రెండ్కి ఇస్తుంటే వాళ్ళతో, భువి ఈరోజు విజ్జుగాడు మీతో పాటే ఉంటాడు, మీరేదో ఒక ప్లాన్ చేసుకున్నారు అని చెప్పండి, చాలా రోజుల తర్వాత కలిశారు కదా అన్నది. విజ్జు ఫోన్ ఫ్రెండ్ తీసుకుని ఎత్తి, హాయ్ అంకుల్, వాడు వాష్రూంలోకి వెళ్ళాడు అని చెప్పాడు. కేశవ ఫ్రెండ్తో ఉన్నాడు, రమ్మంటే బాగుండదు అనేసి, సరే మీరు లంచ్ చే అయిపోయాక వాడిని ఇంటికి రమ్మనండి అని చెబితే, అంకుల్ మేము చాలా రోజుల తర్వాత కలిశాము కదా, ఈ ఒక్కరోజు ప్లీజ్, వాడు మా రూమ్లో ఉంటాడు అని చెప్పారు. కేశవ ఏమీ చేయలేక, సరే ఉదయం ఎర్లీగా పంపించండి అని అన్నాడు. ఫ్రెండ్స్ ఫోన్ కట్ చేసి విజ్జు చేతిలో పెడితే, భువి తీరిందా టెన్షన్ అని అన్నది. విజ్జు, ఈ రోజుకి పోస్ట్ పోన్ అయింది, రేపు పెద్ద రంగ రంగమే ఉంటుంది కదా, ఎలానే తల్లి అన్నాడు. భువి, ఈరోజు నువ్వు నిధి అక్క ఇద్దరు మా ఇంట్లో ఉండి మీరు ఏం డిసైడ్ అవుతారో అయ్యి రేపు దాని గురించి అమ్మా నాన్న దగ్గర చెప్పు అన్నది. నిధి, అమ్మ ఏమంటుందో భువి అంటే, నేను చెప్తాను అమ్మకి అన్నది. విజ్జు నిధిని చూస్తూ, ఇప్పటికీ అమ్మ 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 అంటూ ఉంటే నన్నెవరో ఒకరు ఎగరేసుకుని పోతారు, కొద్దిగా ఆయన బుర్ర పెట్టి ఆలోచించవే, నేను చెప్పినట్టు నువ్వు చేసి ఉంటే ఈరోజు ఈ ఏడుపు మనకి ఉండకపోయేది, మొత్తం నువ్వే చెడదొబ్బావు అని నిధిని తిడుతూ బయటికి వెళ్ళిపోయాడు. భీమ్ విజ్జుకు ఎదురయ్యి, పెళ్లి సెట్ అయిందా బావా అని అన్నాడు. విజ్జు అంత ఎత్తులో కనపడుతున్న భీమ్ని చూస్తూ, అయిందిరా, నా చావుకి డెత్ ఫిక్స్ అయింది అంటూ బైక్ దగ్గరికి వెళ్తున్నాడు.
భువి, మీరు తిని నేను చెప్పిన పని త్వరగా కంప్లీట్ చేయండి, నేను బిల్లు కట్టి వెళతాను అంటూ విజ్జు ఫ్రెండ్స్కి చెప్పి నిధిని తీసుకుని వస్తుంటే భీమ్ ఎటుమా వెళ్ళేది, ఆఫీస్కా ఇంటికా అన్నాడు. భువి టైం చూస్తూ ఇక ఆఫీసు ఎందుకులే ఇంటికి వెళ్దాము అంటూ బయటికి వచ్చాక విజ్జు బైక్ పై కూర్చుని ఎంతసేపు నడిచి చస్తావు, త్వరగా రా అని నిధిని అరుస్తుంటే నిధి నేను కారులో వస్తాను నువ్వు పో అని కోపంగా అన్నది. విజ్జు బైక్ పక్కన పెట్టి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నా బైక్ మీ రూమ్ దగ్గర ఉంచుకోండి రేపు తీసుకుంటా అంటూ కారు దగ్గరికి వెళ్ళాడు. విజ్జు వెనక కారు డోరు తీస్తుంటే నిధి ఫ్రంట్ సీటు ఖాళీగా ఉంది కదరా, అందులో కూర్చోవచ్చు కదా అన్నది. విజ్జు జరుగు, నీ పక్కన కూర్చుంటే నీకేమి పిల్లలు పుట్టరు అంటూ నిధిని గద్దించి నా మాట విని ఉంటే దానిలా పొట్టేసుకుని నువ్వు కూడా ఉంటే ఈరోజు ఎవరు మనల్ని విడదీసేవారు కాదు కదా అంటూ కోపంగా కూర్చున్నాడు. నిధి నాకేం తెలుసు మీ పేరెంట్స్ ఇంత రచ్చ చేస్తారని అని బాధగా అన్నది. విజ్జు వాళ్ళు రచ్చ చేసినా చెయ్యకపోయినా మనం ఎప్పుడో కలిసిపోయి ఉంటే వాళ్ళ చేతిలో ఒక బేబీని పెట్టేసి ఉంటే ఇప్పుడు సైలెంట్గా ఉండేవారు. రేపు నాకు తెలిసి మా అయ్య నన్ను ఇంట్లో కట్టేసి ముహూర్తాలు పెట్టేసి ఆద్య మెడలో మూడు ముళ్ళు వేపిస్తాడు అని అన్నాడు. నిధి ఆంటీ అంకుల్ బలవంతం చేస్తే నన్ను వదిలేస్తావా అని ఏడుస్తుంది. విజ్జు వదిలేయనే, అమ్మా నాన్న కోసమేమో దాన్ని చేసుకుంటా, నా కోసమే నిన్ను చేసుకుంటా, ఇద్దరు పిల్లలతో ఇంకా బాగుంటుంది అని ఇమాజినేషన్ చేసుకుంటున్నాడు. నిధి బిక్కముఖం పెట్టి భువిని చూస్తుంటే భువి వీళ్ళ టాపిక్ వింటూ నవ్వుతుంది. అలా ఇల్లు చేరారు. నిధి అవనిని చూసి అక్క అంటూ వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తుంది. అవని ఏమైంది నిధి అని లాలనగా అడుగుతుంటే నిధి విజ్జుని చూపిస్తూ వీడు ఆద్యని పెళ్లి చేసుకుంటాడట, నన్ను పెళ్లి చేసుకుంటాడట, నేను వీడితో వీడిని ఎవరితో పంచుకోలేను, వాడు ఆద్యని పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతాను అని అన్నది. అవని నిధిని ఊరడిస్తూ విజ్జు నిధి జబ్బ పట్టి గుంజి చచ్చిపోతావా, చస్తాను అంటే నువ్వు కాదే నేనే చంపేస్తా, అయినా నేను లేకుండా ఉండలేను అనుకున్న దానివి మా అమ్మ నాన్న మీద పోరాడాలి కానీ చచ్చిపోతావా అని విజ్జు నిధిని తన గుండెలకు అదుముకున్నాడు. అవని ఏమైంది అసలు అని అడిగితే భువిజ జరిగింది మొత్తం చెప్పింది. అవని అదేంటి విజ్జు, అమ్మా నాన్న అంత బలవంతం ఎందుకు చేస్తున్నారు?
విజ్జు, అమ్మా నాన్నకి నేను దీన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పకపోవటం నాదే పొరపాటు. వాళ్లకు తెలియక ఆద్యకి మాట ఇచ్చారు. ఈ ప్రాసెస్ ఆరు నెలల నుంచి సాగుతుందంట. మా అయ్యకి ఇప్పుడు నేను ఏమి చెప్పినా వినడు. అంతో ఇంతో అమ్మ అన్న వినేది. అమ్మ కూడా ఆద్యకి మాట ఇచ్చింది. దీన్ని ప్రేమిస్తున్నాను అని నా నోటితో కాకుండా ఇప్పుడు ఆద్య చెప్పటం వల్ల ఎలా ఉంటుందో ఊహిస్తేనే భయంగా ఉంది అని విజ్జు అంటుంటే నీరజ, అంతలా ప్రేమించుకున్నప్పుడు గుళ్ళో పెళ్లి చేసుకోండి సరిపోతుంది అన్నది. అవని, అలా ఎలా తప్పు పడతారు నీరజ? కనీసం విజ్జు నిధిని ప్రేమిస్తున్నాడు అని కూడా ఇంకా చెప్పలేదు. వాళ్ళకి చెప్పి నయానో భయానో ఒప్పించుకోవాలి. అంతేకాని తల్లిదండ్రులు ఉండగా అలా చేయటం బాగుండదు. అందులో ఒక్కగానొక్క కొడుకు కదా అన్నది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగా దేవ్ కూడా వచ్చాడు. అవని దేవుతో, కేశవ అంకుల్ మీకు చాలా క్లోజ్ కదా, ఒకసారి చెప్పి చూడండి, పాపం విజ్జు నిధి బాధపడుతున్నారు అని అన్నది. దేవ్, రేపు వీడు వెళ్ళి ఏం మాట్లాడతాడో చూసి వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి నేను మాట్లాడతాలే అన్నాడు. దేవ్ మధ్యాహ్నం భువిజ చెప్పినది ఇల్లు ఎదర మూడు బిల్డింగ్ల గురించి చెప్పాడు. అవనికి చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఇప్పుడు అంత మనీ అని అన్నది. దేవ్, ఏమో ఇల్లు అది డెలివరీ అయ్యే వరకు కావాలట, ఆ బిల్డింగ్లు అయితే మీ బడ్జెటేనంట అన్నాడు. అవని, ఏమో దానికి తెలియదా, కానీ ప్లాన్ మాత్రం నాకు చాలా నచ్చింది అని ఆనందపడిపోయింది. భువి, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా అంటూ తన గదిలోకి వెళ్ళింది. దేవ్, నేను ఫ్రెష్ అయి వస్తా అంటూ అవని గదిలోకి వెళ్ళాడు. దేవుని అనుసరిస్తూ అవని వెళ్ళింది. హాయ్ బంగారాలు, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.